నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఆంధ్రప్రదేశ్లో అనేక స్కామ్లు తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని దిగజార్చినటువంటి ఘటన ఖచ్చితంగా సోలార్ డీల్ అని చెప్పుకోవాలి. అంటే ఇది గతంలో వచ్చినటువంటి చర్చే. పెద్ద ఎత్తున అదానీ పవర్ ముడుపుల రూపంలో వైఎస్ హయాంలో అప్పట్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి సీఎంగా ఉన్నటువంటి టైంలో పవర్ పర్చేస్ కోసం పెద్ద ఎత్తున ముడుపులు అందినట్టుగా, కిక్ బ్యాక్స్ అందినట్టుగా ఇవాళ ఇది మనం ఆరోపిస్తుంది కాదు, foreign bureau of investigation F B I తేల్చి చెప్పినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో అసలు ఈ సోలార్ డీల్ ఏంటి, అదానీ ఎస్ఈసి అట్లాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ డీల్ ఏంటో మాట్లాడదాం. మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు, మనతో పాటు జాయిన్ అవుతారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, అదానీ అప్పట్లో ఏం చేశాడు, ఏంటి ఎఫ్బిఐ తేల్చింది, ఈ సోలార్ డీల్ ఏంటి అసలు?
ఆంధ్రప్రదేశ్ పరువు ప్రతిష్టలు ప్రపంచ స్థాయిలో మంట కలిపిన అంశం అదాని, సెకి, జగన్ గారి డీల్. ఈ డీల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమన్నా కానీ అదానీ గారు సెవెంటీన్ ఫిఫ్టీ క్రోర్స్ అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి లంచం ఇచ్చారు అని ప్రపంచం ఉలిక్కి పడేటట్టుగా అమెరికాలో ఉన్న దర్యాప్తు సంస్థలు వెలుగులోకి తీసుకొచ్చాయి. అప్పుడు భారతదేశంలోకి, ఆంధ్రప్రదేశ్లోకి ఈ విషయం తెలిసి ఆశ్చర్యపోయారు. ఈ సంఘటన జరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ న్యూస్లోకి ఎందుకు వచ్చింది ఈ సబ్జెక్ట్ అంటే, రీసెంట్గా లెవెన్త్, ఈ మంత్ లెవెన్త్ అంటే జస్ట్ ఫ్యూ డేస్ బ్యాక్, ఈ సెకి అనే ఒక సంస్థ ఉంది, అంటే solar energy corporation of India. ఈ సంస్థకు ఎండి అండ్ చైర్మన్గా ఉన్న రామేష్ ప్రసాద్ గుప్తాని సెంట్రల్ గవర్నమెంట్ టెర్మినేట్ చేసింది.
ఓకే.
ఎందుకు టెర్మినేట్ చేసిందంటే, ఈ పెద్ద స్కామ్లో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆయన పాత్ర ఉంది అని నిర్ధారణకు వచ్చింది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఆయన్ని టెర్మినేట్ చేసింది. ఈ టెర్మినేషన్ జరిగిన తర్వాత అత్యున్నతమైన పొజిషన్లో ఉన్న వ్యక్తిని ఈ ఒక్కసారిగా మళ్ళీ ఈ పాత డీలు వెలుగులోకి వచ్చింది. ఈ డీల్ ఏమంటే, Adani solar power generation project బిజినెస్లో ఉన్నాడు. అయితే ఆయన solar energy corporation of India తోటి ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆయన జనరేట్ చేసే సోలార్ పవర్ సెకీ ద్వారా వివిధ రాష్ట్రాల్లో సేల్ అయ్యేటట్టు అగ్రిమెంట్ చేసే బాధ్యత త్రూ సెకీ. అందుకే ఈ స్కామ్ ఇంత ప్రచారంలోకి వచ్చినప్పుడు జగన్ రెడ్డి గారు అండ్ టీం అప్పట్లో మేమేం అవినీతి పాల్పడలేదు, ఇది S E C I solar energy corporation of India ద్వారా చేసుకున్నాము అని కవరేజ్ ప్రయత్నం చేశారు.
అంటే వాళ్ళ మీద నెట్టే ప్రయత్నం చేశారు.
అంటే మేము ఇందులో డైరెక్ట్ ఏం పర్చేజ్ చేయలేదుగా, సెకీ ద్వారా చేశాంగా అని కవరేజ్ ప్రయత్నం చేశారు. కానీ ఎప్పుడైతే అమెరికా సంస్థలు కన్ఫర్మ్ చేశాయో, సబ్సిక్వెంట్గా జరిగిన సంఘటనల ద్వారా వీళ్ళు ఆయన పవర్ కొనటం కోసం ఆయన ఈయనకి పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చినట్టుగా సబ్జెక్ట్ ఇది డీల్.
డీల్ పదిహేడు వందల యాభై కోట్ల కిక్ లంచాలు.
లంచం ఇవ్వటం వల్ల ఆంధ్రప్రదేశ్లో అదానీ సోలార్ పవర్ని జగన్ రెడ్డి గారు పర్చేజ్ చేయడానికి అగ్రిమెంట్ చేసుకున్నారు త్రూ సెకి.
ఇక్కడ ఇంకొక అంశం, జగన్ రెడ్డి గారు అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్, అవినీతిలో తగ్గేదేలే అన్నట్టుగా నిరూపించబడిన అంశం అదానీ గారి దగ్గర లంచం తీసుకున్న అంశం.
ఇంటర్నేషనల్.
ఇందులోనూ మీరు అడగొచ్చు, ఇందులో లంచం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఫస్ట్ పాయింట్. అయితే అదానీ గారు సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో తీసుకున్న అగ్రిమెంటు ఏ రాష్ట్రం కూడా ఒప్పుకోల. ఒప్పుకోనప్పుడు అదానీ గారు చివరికి రంగంలో దిగవలసి వచ్చింది. ఆయా రాష్ట్రాలకు వెళ్ళి ఆంధ్రప్రదేశ్తో పాటుగా ఒరిస్సా మిగతా రాష్ట్రాలు కూడా ఇందులో ఆయన లంచాలు ఇచ్చిన మాట వెలుగులోకి వచ్చింది. అందరికంటే ఎక్కువ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి అని చెప్పారు. అయితే ఈయన రంగంలోకి దిగి ఈ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్కి జగన్ రెడ్డి గారితో లంచం సెవెంటీన్ ఫిఫ్టీ క్రోర్స్ ఇచ్చిన తర్వాత జగన్ రెడ్డి గారు హుటాహుటిన ఆ దాన్ని అగ్రిమెంట్ చేశారు. అయితే ఇందులో విషయం ఇంకొక విషయం ఏంటంటే two rupees forty nine paisa వీళ్ళు పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకున్నారు, number one. Number two, twenty five years చేసుకున్నారు. ఇది ఒక విచిత్రం.
అంటే ప్రభుత్వం ఎవరిదున్నా కూడా కంటిన్యూ చేసుకోవాలి.
అరే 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 ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి సోలార్ ఎనర్జీ అగ్రిమెంట్ చేసుకుంటే, ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే టూ థౌజండ్ ఎయిటీన్ సెవెంటీన్లో solar energy cost twelve rupees ఉండే. సబ్సిక్వెంట్గా జస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో అది టూ రూపీసు ఇట్లా తగ్గుతూ వచ్చింది. ఆ పరిస్థితుల్లో టూ రూపీస్ ఫార్టీ నైన్ పైసాకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ ఎందుకు చేశారు? బా ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద భారం పడదా? దీనికి ఎగ్జాంపుల్ అన్నయ్య జగన్ అన్నయ్య గారి చెల్లెలు షర్మిల గారు ఈ విషయాన్ని భారీగా వెలుగులోకి తీసుకొచ్చారు. ఏమనంటే ఇలా చేసుకోవటం వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి one point two zero crores నష్టం జరిగింది. రెండోది, అగ్రిమెంట్ చేసుకుంటే లాంగ్ టర్మ్ అంతా ఎందుకు చేసుకోవాలా, రాబోయే రోజుల్లో సోలార్ ఎనర్జీ తగ్గుతుంది కదా. నా నెక్స్ట్ నాలుగో పాయింట్, ఆ రోజుల్లో అగ్రిమెంట్ చేసుకున్న ఆ సంవత్సరం ఆ పీరియడ్లో ఈ solar energy cost one rupee forty four paisa ఉంది. మరి టూ రూపీస్ ఫార్టీ నైన్ పైసాకి ఎట్లా అగ్రిమెంట్ చేశారు? ఎందుకంటే లంచం ఇచ్చారు కాబట్టి. ఒకరు కార్పొరేట్ సామ్రాజ్యంలో ఎక్స్పర్ట్, ఇంకొకటి అవినీతి సామ్రాజ్యంలో ఎక్స్పర్ట్. వీళ్ళిద్దరి కలయిక వల్ల ఈ దుష్పరిణామాలు జరిగినట్టుగా మనం చెప్పవచ్చు. ఈ విషయం మనం ఒక్కసారి వెళ్ళినట్టయితే ఈ one point two zero crores loss వచ్చే విధంగా వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు. ఈ ఈ అగ్రిమెంట్ చేసుకునే డీటెయిల్స్ ఒక్కసారి చూసినట్టయితే ట్వంటీ ట్వంటీ వన్ సెప్టెంబర్ పదిహేనో తారీఖు అదానీ జగన్ భేటీ అయిన తర్వాత మూడు రోజులకి అదానీ నుంచి ఒక లెటర్ వచ్చింది, టూ రూపీస్ ఫార్టీ నైన్కి పాతిక సంవత్సరాలు అగ్రిమెంట్ చేసుకోమని త్రూ సికి. తర్వాత ట్వంటీ ట్వంటీ వన్ సెప్టెంబర్ సిక్స్టీన్త్న వీళ్ళు వెంటనే హుటాహుటిన ఎవరు లేకుండా ఈ అర్జెంటుగా అంటే యుద్ధ ప్రాతిపదిక మీద మంత్రిమండలి తీర్మానం, కన్ఫర్మేషను, అప్రూవల్ సేమ్ డే ఇచ్చేశారు.
ఎందుకు అంత తొందరపడవలసి వచ్చింది?
అంటే డిస్కషన్స్ ఏమి జరగకుండా
ఏం లేదు, హుటాహుటిన అందరికీ అప్రూవల్ ఏమన్నారు, ఇచ్చేశారు. ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్లో అదానీ రెన్యూవబుల్ ఎనర్జీ నుంచి నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు మెగావాట్లకి అజూర్ పవర్ ఇండియా లిమిటెడ్ నుంచి రెండు వేల మూడు వందల ముప్పై మూడు మెగావాట్లు కొనుగోలు చేయాలని మొదలు ఒప్పందం జరిగింది. అజూర్ పవర్ ఎవరిది అనేది అదానీ వాళ్ళదనేది తర్వాత తెలిసింది. ఈ రెండు కాదు, మొత్తం అదానీ నుంచి ఏడు వేల మెగావాట్స్ యూనిట్స్ కొనేటట్టుగా పర్చేజ్ చేశారు. అయితే ఇప్పుడు one rupee ninety nine paisa forty nine paisa ఎక్కడ టూ రూపీస్ వీళ్ళు చేసుకున్న అగ్రిమెంట్ ఎందుకు అంత ఎక్కువ చేసుకోవాల్సి వచ్చిందంటే, జగన్ రెడ్డి గారితో ఈ అదానీ గారు మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగిన వివరాల వల్ల ఆ ఆ ప్రకారంగా ఆయన ఆ విధంగా చేసుకోవాల్సి వచ్చింది. తేదీలతో సహా చెప్పవలసి వస్తే August seventh twenty twenty one, September twelfth, November twenty తేదీల్లో జగన్ అదానీ భేటీ అయ్యారు. ట్వంటీ ట్వంటీ వన్ సెప్టెంబర్ పన్నెండవ తేదీన అదానీ సోదరులు జగన్తో భేటీ అయ్యారు, అది సీక్రెట్గా ఉంచారు. నవంబర్ ట్వంటీ ఎయిత్న ఈ ఒప్పందం జరిగింది. అంటే ఈ ఒప్పందం జరగటానికి ముందు వీళ్ళు రెండు మూడు సార్లు భేటీ అవటం జరిగింది. డేటులతో సహా ఐడెంటిఫై చేశారు అమెరికా దర్యాప్తు సంస్థలు. భేటీ అయిన తర్వాత అగ్రిమెంట్ చేశారు అని అంటే అందులో మతలబ్ ఏంటంటే వీళ్ళు వీళ్ళు కూడా ఎందుకు అమెరికా వాళ్ళు ఇందులో వెలుగులోకి తీసుకొచ్చారంటే, అజూర్ పవర్ అని అమెరికాలో అదానీ గారికి ఒక సోలార్ బిజినెస్ ఉంది. అందులో అమెరికాలో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఈ లంచాలు, అవినీతి, ఈ అక్కడ వాళ్ళ ఏ సంస్థ అయినా అక్కడ బిజినెస్ చేసేటప్పుడు ఇటువంటివి చేయకూడదు అనేది వాళ్ళ రూల్స్, నిబంధన.
అక్కడ కూడా చేయబోయేసినట్టు నిబంధన.
సో ఈ నిబంధన అతిక్రమించి ఇర్రెగ్యులారిటీస్ బిజినెస్లో వెలుగులోకి వచ్చినప్పుడు అమెరికాలో వాళ్ళ చట్టాల ప్రకారం యాక్సెప్ట్ చేయరు. దాని నుంచి వెనక్కి వెళ్ళి వీళ్ళంతా ఇన్వెస్టిగేషన్ చేస్తే
అంటే తిరగదోడుతుంటే ఆంధ్రప్రదేశ్కి లింక్ వచ్చింది.
లింక్ ఎందుకు వచ్చిందంటే అదానీ గారి బిజినెస్ అమెరికాలో ఉంది, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు ఇటువంటి బాగోతాలు. దాన్ని వెలుగు తీసే ప్రయత్నంగా ఏం జరిగింది, ఎందుకు అనేది అక్కడికి ఈయన బిజినెస్ లింక్ ఉంది కాబట్టి ఇట్లా వచ్చింది. సో ఇందులో అదానీ ఇచ్చిన లంచం క్లియర్గా వెలుగులోకి వచ్చింది. రెండోది ఆ సెకీ చైర్మన్ ఎండీని టెర్మినేట్ చేయడంలో కన్ఫర్మ్ అయింది. తర్వాత ఇంత భారీ కాస్ట్ తోటి ఇరవై ఐదు సంవత్సరాలకు ఎందుకు చేసుకున్నారనేది తేటతెల్లం అవుతుంది. నాలుగోది, అగ్రిమెంట్ చేసుకోవడానికి ముందు వీళ్ళు మూడు సార్లు నాలుగు సార్లు భేటీ అయ్యారు, తర్వాత అగ్రిమెంట్ జరిగింది. ఇంకొక విషయం కూడా ఇందులో యాడింగ్ టు the ancillary ఏంటంటే, ఈ భేటీ సక్సెస్ అయి లంచం క్లియర్ అయిన తర్వాత రామాయంపేట కృష్ణపట్నం పోర్టులో ఉన్న టెన్ పర్సెంట్ గవర్నమెంట్ వాటానికి కూడా అదానికి కట్టబెట్టారు.
ఎస్,
సో ఇది కంటిన్యూషన్ బిజినెస్ డీల్ అనుకోవచ్చు.
అంటే ఈ సోలార్ తెర మీదకి ఎఫ్బిఐ తీసుకొచ్చింది, కానీ ఇంకా వారిద్దరి మధ్య బంధము డీల్స్ ఇంకెన్ని ఉన్నాయో తెలియాల్సి ఉంది, అవన్నీ తెర మీదకి రావాలి.
తెలియాల్సి ఉంది, రావాలి. అందులో ఒకటి వెలుగులోకి వచ్చింది, వీళ్ళిద్దరి మధ్య బంధం గట్టిపట్టడానికి ఈ పోర్టులు కూడా టెన్ పర్సెంట్ వాటా ఇవ్వటం, దారాదత్తం చేశారంటారే అది.
ఎస్,
సో ఈ seventeen fifty crores Adani agreement వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి రాబోయే రోజుల్లో భారీగా నష్టం జరుగుతుంది. ఎలక్ట్రిసిటీ ఛార్జీలు పెంచవలసి వస్తే దానికి ఎవరు బాధ్యులు? నెక్స్ట్ మీరు మీ బొట్టోళ్ళు కొంతమంది క్వశ్చన్ అడుగుతారు,
కానీ ఇక్కడ ఇక్కడ ప్రధానంగా ఇంకో అంశం ఏంటంటే ఎఫ్బిఐ ఇప్పుడు ఏం చేయబోతుంది అనేది నెక్స్ట్ క్వశ్చన్.
అది దర్యాప్తు జరుగుతూ ఉంది. అక్కడ రెండు అంశాలు, ఎఫ్బిఐ దర్యాప్తు చేస్తున్నప్పుడు అంటే ఆఫ్ the record ఈ అదాని ట్రంప్ గడిచిన వన్ వీక్లో రెండుసార్లు కలిశారు. సో అక్కడ ఏం జరుగుతుంది అనేది మనం చెప్పలేము. ఈక్వేషన్ మే బి డిఫరెంట్, అది సపరేట్ సబ్జెక్ట్.
అంటే అక్కడ కూడా ఇట్లాంటి పాలిటిక్స్ ఉంటాయి అమెరికాలో కూడా.
ఎందుకుండో ఎవరు ఈక్వేషన్ కెమిస్ట్రీ ఎట్లా ఉందో మనకు తెలియదు. ఇక్కడ రెండో అంశం మీరేమంటారు?
ఎందుకంటే ట్రంప్ కూడా బిజినెస్ పర్సనే కాబట్టి.
ఎస్, అఫ్కోర్స్ ఇద్దరు బిజినెస్ మ్యాన్, కరెక్ట్.
ఇండియాలో కూడా బిజినెస్లు ఉన్నాయి.
ఇంకొక అంశం ఇక్కడ చాలామంది ఇంకొక క్వశ్చన్ వస్తుంది, వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు, ఫాల్తూ అగ్రిమెంట్, నష్టం కలిగే అగ్రిమెంట్ కదా, మరి గవర్నమెంట్ ఎన్డీఏ వచ్చింది కదా, క్యాన్సిల్ చేయవచ్చు కదా అని డౌట్ వస్తుంది.
ఎస్, అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేయొచ్చు కదా డౌట్ వస్తుంది.
ఇక్కడ క్యాన్సిల్ చేయడానికి వీలు లేకుండా అగ్రిమెంట్ ఇన్ కేస్ క్యాన్సిల్ చేస్తే మనం ఒప్పుకున్న అమౌంట్ కంటే ఎక్కువ అమౌంట్ వాళ్ళకి పెనాల్టీ పే చేయాలి.
ఓ అంటే ఇక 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 ఏమి విధి లేకుండా అగ్రిమెంట్ కంటిన్యూ చేయాలి.
మరి అంత లబ్ధి, అరే అగ్రిమెంట్ చేసుకొని అంత లంచం తీసుకున్నప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చే క్యాన్సిల్ చేస్తే ఇచ్చినోడు ఏమన్నా మామూలు మనిషా? ఈ అగ్రిమెంట్లో మతలబ్బు ఇంత భారీగా పకడ్బందీగా నెక్స్ట్ గవర్నమెంట్ ఒకవేళ క్యాన్సిల్ చేయకుండా వీలు లేకుండా చేస్తే పెనాల్టీ భారీ మొత్తాన్ని పెట్టారు. అంటే అంత లబ్ధి జరిగింది కాబట్టి అదానీ గ్రూప్కి ఈయనకి అంత లంచం ఇచ్చాడు.
ఎస్
ఈ ఇందులో ఇంత కాంప్లికేటెడ్ క్రియేట్ చేసి క్యాన్సిల్ చేయడానికి కూడా ఆలోచించే పరిస్థితుల్లో అగ్రిమెంట్ చేసుకోవాల్సిన అవసరం జగన్ రెడ్డి గారికి ఎందుకు వచ్చింది? ఆంధ్ర రాష్ట్రాల మీద ఇంత భారం పట్టడానికి ప్రజల మీద ఎవరు కారణం? ఈ సొమ్మును ఎట్లా రికవర్ చేస్తారు? ఈ తప్పుని misappropriation of funds, misuse of power, అధికార దుర్వినియోగం మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బేరు చేయాలా?
ఎస్
పాపం వాళ్ళది, శాపం ప్రజలదా అనేది ఇప్పుడు చర్చనీయాంశం.
సో మొత్తం మీద సోలార్ డీల్ వెలుగు చూసింది. ఇప్పుడు ఎఫ్బిఐ ఏం చేయబోతున్నది కొంత ఆసక్తిని రేపుతుంది.
Yes.
Thank you sir. So మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పరువు అంతర్జాతీయంగా తీసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఇట్లాంటి సందర్భాల్లో సోలార్ డీల్ తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కిక్ బ్యాక్స్, లంచాలు ముట్టినాయని ఎఫ్బిఐ తేల్చింది. సో ఇప్పుడు ఎఫ్బిఐ ఏం చేయబోతుంది అనేది మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.